Hi viewers, welcome to Bhaskar's area. ఉద్యోగాల భర్తీ అనేది లేకోకుండా నిరుద్యోగులకు ప్రభుత్వాలు అన్యాయం చేస్తున్నాయని, మరి ఉద్యోగాలు మాత్రం ప్రభుత్వాలు భర్తీ చేయవా అంటూ కోర్టు ప్రశ్నించడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. వాయిదాలేనా, ఉద్యోగాలు భర్తీ చేయరా? డిఎస్సి 2008 అభ్యర్థులను ఇంకెన్నాళ్లు క్షోభ పెడతారు? కుంటి సాకులతో నియామకాలను వాయిదా వేసేందుకు వీల్లేదు అంటూ హైకోర్టు. ఉద్యోగాలు భర్తీ చేయరా? రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన హైకోర్టు ఇప్పటికైనా చేపట్టకపోతే అధికారులకు కోర్టుకు రావాల్సి ఉంటుంది. డిఎస్సి 2008 అభ్యర్థులను ఇంకెన్నాళ్లు క్షోభ పెడతారు? కుంటి సాకులతో నియామకాలను వాయిదా వేసేందుకు వీల్లేదు. ఉద్యోగాల కోసం ఏండ్ల తరబడి ఎదురు చూస్తున్న డిఎస్సి 2008 అభ్యర్థులకు సుదీర్ఘ నిరీక్షణ తప్పదా అని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీసింది. ఎన్నికల కోడ్ పేరుతో వారిని ఎంతకాలం క్షోభ పెడతారని ప్రశ్నించింది. ఎన్నికల ప్రవర్తన నియమావళి అంటూ మళ్లీ నియామకాలను వాయిదా వేస్తారా అని అసంతృప్తిని వ్యక్తం చేసింది. నియామకాలు చేపట్టకుండా ఇంకెన్నాళ్లు కాలయాపన చేస్తారని నిగ్గుదీసింది. 2024 ఫిబ్రవరిలో ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేయాల్సిందేనని తేల్చి చెప్పింది. పాత నోటిఫికేషన్ ను అమలు చేసేందుకు ఎన్నికల ప్రవర్తనా నియమావళితో ఎలా ముడిపెడతారని మండిపడింది. హైకోర్టు ఆదేశించాక ఎన్నికల నియమావళితో సంబంధం ఉండదని, ఎన్నికల కోడ్తో ముడిపెట్టడానికి వీల్లేదని, కుంటి సాకులు చెప్పి నియామకాలను వాయిదా వేయడం కుదరదని ప్రభుత్వానికి స్పష్టం చేసింది. గడువును పొడిగించే ప్రసక్తి లేదని వెల్లడించింది. ఇప్పటికే నిరుద్యోగులు ఏండ్ల తరబడి ఎదురుచూస్తున్న విషయాన్ని ప్రభుత్వం విస్మరించకూడదని, ఈసారి కూడా నియామకాలు చేపట్టకపోతే తదుపరి విచారణకు ప్రభుత్వ ఉన్నతాధికారులు హాజరు కావాల్సి ఉంటుందని హెచ్చరించింది. తదుపరి విచారణను ఈ నెల 10వ తేదీకి వాయిదా వేసింది. ఈ మేరకు జస్టిస్ అభినంద్ కుమార్ షావిలి, జస్టిస్ ఈ తిరుమల దేవి ధర్మాసనం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. అంతకుముందు ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి వాదన వినిపించారు. డిఎస్సి 2008 నోటిఫికేషన్ కు సంబంధించిన 1382 పోస్టుల భర్తీకి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నప్పటికీ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో నియామకాలు చేపట్టలేకపోతున్నట్లు చెప్పారు. డిఎస్సి 2008లో భర్తీ కాని ఎస్జిటి పోస్టులను ఏపీ తరహాలో రిటైర్డ్ అయ్యే వరకు కొనసాగించేలా అర్హులైన బీఈడి అభ్యర్థులను కాంట్రాక్ట్ పద్ధతిలో నియమించాలని నిరుడు హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులు అమలుకు మంత్రి వర్గ ఉపసంఘం ఏర్పాటైంది. కేబినెట్ సబ్ కమిటీ సిఫారసులకు అనుగుణంగా నియామకాలు చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. డిఎస్సి 2008లో అర్హత పొందిన 2367 మంది అభ్యర్థుల్లో 1382 మంది కాంట్రాక్ట్ నియామకాలకు సుముఖత వ్యక్తం చేశారని, వారి నియామకాలకు గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ అడ్డంకిగా మారిందని, గత నెల 23న ఆ నోటిఫికేషన్ జారీ అయిందని వివరించారు. ఎన్నికల కోడ్ ముగియగానే ఉద్యోగ నియామకాలు పూర్తి చేస్తామని చెప్పారు. దీనిపై హైకోర్టు ఘాటుగా ప్రతిస్పందించింది. గతంలో తాము జారీ చేసిన ఉత్తర్వులు అమలుకు ఎన్నికల కోడ్ ఎలా అడ్డంకి అవుతుందని ప్రశ్నించింది.
సీఎం రేవంత్ రెడ్డి పిటిషన్లపై కక్షిదారులకు నోటీసులు. Janwada drone case, SC ST case 20కి వాయిదా. రాజగోపాల్ రెడ్డి పిటిషన్ పై పోలీసులకు నోటీసులు అంటూ మనం సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. మరి డిఎస్సి 2008 అభ్యర్థులకు మరి వెంటనే నియామకాలు అనేవి చేపట్టాలి అంటూ తెలంగాణ హైకోర్టు ఆదేశించడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక మరోపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఉపాధ్యాయులకు బదిలీలు నిర్వహించడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. టీచర్ల బదిలీల చట్టంపై కసరత్తు. త్వరలో అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టనున్న అధికారులు సీనియారిటీ జాబితా తయారీలో నిమగ్నం. 3, 4, 5 తరగతులు వెనక్కి, భారీగా మిగిలనున్న స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి పోస్టులు, సర్ప్లస్ ఉపాధ్యాయులను బదిలీలోకి చేర్పు, అభ్యంతరం వ్యక్తం చేస్తున్న ఉపాధ్యాయులు. త్వరలో జరగనున్న ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ టీచర్ల బదిలీలు, పదోన్నతులపై కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టనున్నారు. ఈ మేరకు చట్టంలోని మార్పు చేర్చనున్న కీలక అంశాలపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారులకు పలు సూచనలు చేసినట్టు సమాచారం. అసెంబ్లీ సమావేశాలు దగ్గర పడుతుండటంతో సమావేశంలో ప్రవేశపెట్టనున్న బదిలీల చట్టంపై అధికారులు తీవ్రంగా కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే పలు దఫాలుగా పాఠశాల విద్యా డైరెక్టర్ వి విజయరామరాజు గుర్తింపు పొందిన రికగ్నైజ్డ్ ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు జరిపారు. ఉపాధ్యాయ సంఘాల నేతల అభిప్రాయాలు, ప్రతిపాదనలు స్వీకరించి వాటిని పరిగణలోకి తీసుకుని బదిలీల చట్టంలో ప్రవేశపెట్టనున్న కొన్ని అంశాల్లో మార్పులు చేర్పులు చేపడుతున్నారు. ఇదిలా ఉండగా ఇటీవల ఉపాధ్యాయ సంఘ నేతలతో జరిగిన సమావేశంలో పాఠశాల విద్యా డైరెక్టర్ విజయరామరాజు మాట్లాడుతూ ఆగస్టు 31వ తేదీ నాటికి 2 అకాడమిక్ సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారు 2023 వారు బదిలీలకు అర్హులని తెలిపారు. ఆగస్టు 31 నాటికి 8 అకాడమిక్ సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారు 2017 బ్యాచ్ తప్పనిసరిగా బదిలీల కిందకు వస్తారని తెలిపారు. వచ్చే ఏడాది నుంచి జీవో 117 రద్దు చేసిన 3, 4, 5 తరగతులు విలీనం చేసిన హై స్కూల్స్ నుంచి వెనక్కి తీసుకురానున్నారు. గత ప్రభుత్వం దాదాపు 4500 పాఠశాలను విలీనం చేయడం ద్వారా సుమారు 1.5 లక్షల మంది విద్యార్థులు హై స్కూల్లో మ్యాపింగ్ చేశారు. ఇప్పుడు ఆ విద్యార్థులందరినీ వెనక్కి తీసుకువచ్చి మోడల్ ప్రైమరీ, బేసిక్ ప్రైమరీ పాఠశాలల్లో చేర్చనున్నారు. దీంతో ఆ 4500 పాఠశాలల్లో పనిచేస్తున్న స్కూల్ అసిస్టెంట్లు ఇంగ్లీష్, మ్యాథ్స్, ఎస్జిటిలు వారిగా మిగులునున్నారు. దాదాపు ఎస్జిటిలు 7500, స్కూల్ అసిస్టెంట్లు 7780, మొత్తం 15,280 మంది టీచర్లు సర్ప్లస్ జాబితాలోకి వెళ్లనున్నట్టు ఉపాధ్యాయులు ప్రాథమికంగా అంచనా వేశారు. వీరందరినీ అవసరాలను బట్టి ఆయా పాఠశాలలకు బదిలీలపై పంపాలని అధికారులు నిర్ణయించినట్లు సమాచారం అందడంతో మిగులు టీచర్లు సందిగ్ధంలో పడ్డారు. దీనికి తోడు మరికొద్ది రోజుల్లో ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. బదిలీల చట్టాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టిన అనంతరం చట్టానికి లోబడి బదిలీలు చేపట్టనున్నారు. ఈ క్రమంలో మిగులు టీచర్లను బదిలీల చట్టంలోకి చేర్చితే తప్పనిసరిగా బదిలీ కావాల్సి ఉంది. అభ్యంతరం తెలిపిన చట్ట విరుద్ధ చర్యగా పరిగణిస్తారు. దీంతో మిగులు టీచర్లు తలలు పట్టుకుంటున్నారు. 3 కేటగిరీల్లో బదిలీలు.
వచ్చే విద్యా సంవత్సరం గాను 3 కేటగిరీల్లో బదిలీల ప్రక్రియను చేపట్టడానికి అధికారులు కసరత్తు చేపడుతున్నట్లు తెలుస్తోంది. 8 సంవత్సరాలు పూర్తయిన వారు తప్పనిసరిగా బదిలీల పరిధిలోకి వస్తారు. 8 సంవత్సరాలు పూర్తి కాని టీచర్లను అభ్యర్థన మేరకు వారు కోరుకున్న చోట అవసరాన్ని బట్టి పరిశీలించి బదిలీలు చేపడతారు. కానీ ఇప్పుడు జీవో 117 రద్దుతో సర్ప్లస్ లో ఉన్న టీచర్లను బదిలీల జాబితాలో చేర్చనున్నారు. వీరిలో 8 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్న వారు, 8 సంవత్సరాల సర్వీస్ నిండని వారు 2 కేటగిరీల వారు ఉన్నారు. 8 సంవత్సరాల సర్వీస్ నిండని ఉపాధ్యాయులను కూడా నిబంధనలకు విరుద్ధంగా బదిలీలు చేపట్టడంపై ఉపాధ్యాయులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. జీవో 117 రద్దు, 3, 4, 5 తరగతుల వెనక్కి పంపడంతో ఇలా వేల సంఖ్యలో టీచర్లను బలవంతంగా బదిలీ చేస్తున్నారని ఉపాధ్యాయ సంఘాల నేతలు ఆశ్రయిస్తున్నారు. మరోవైపు అసెంబ్లీ సమావేశాల్లో బదిలీల చట్టాన్ని ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో సర్ప్లస్ టీచర్లకు అన్యాయం జరగకుండా బదిలీల ప్రక్రియను చేపట్టాలని, 8 సంవత్సరాల సర్వీస్ పూర్తి కాని వారిని బదిలీలో మినహాయింపు ఇవ్వాలని ఉపాధ్యాయ సంఘాల నేతలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. గతంలో గరిష్టంగా 8 సంవత్సరాలు పాయింట్లకు గాని పాత స్టేషన్ పాయింట్లు కొత్త స్టేషన్ పాయింట్లను కలుపుకుని అదనంగా రేషనలైజేషన్ అయిన వారికి 5 పాయింట్లు ఇచ్చి బదిలీ చేపట్టేవారు వారు. కానీ ప్రస్తుతం చేపడుతున్న బదిలీలో వీటిని కాదని కేవలం పాత స్టేషన్ పాయింట్లను మాత్రమే ఇస్తామని చెప్పడంతో సర్ప్లస్ టీచర్లకు తీరని అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది బదిలీల ప్రక్రియ చేపట్టకపోవడంతో 2 ఏళ్ల క్రితం పాయింట్లను బదిలీల ప్రక్రియలోకి తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా సర్ప్లస్ గా ఉంటున్న స్కూల్ అసిస్టెంట్లలో అర్హత కలిగిన వారిని కొత్తగా ఏర్పాటు కానున్న మోడల్ ప్రైమరీ స్కూళ్లకు హెచ్ఎం, ప్రిన్సిపల్స్ గా పదోన్నతులు కల్పించాలని అధికారులు యోచిస్తున్నారు. పదుల సంఖ్యలో కొంత మందికి పదోన్నతులు కల్పించినప్పటికీ వేల సంఖ్యలో సర్ప్లస్ గా ఉంటున్న ఉపాధ్యాయుల సంగతి ఏంటని సంఘాల నేతలు ప్రశ్నిస్తున్నారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీచర్ల బదిలీల చట్టంపై కసరత్తు జరుగుతోంది. త్వరలో జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఈ చట్టాన్ని ప్రవేశపెట్టబోతున్నారు అధికారులు. ఇక 10వ తేదీ నుంచి 10th pre final పరీక్షలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల 10వ తేదీ నుంచి 10వ తరగతి విద్యార్థులకు ప్రీ ఫైనల్ పరీక్షలు నిర్వహిస్తున్నట్టు పాఠశాల విద్యాశాఖ తెలిపింది. ఈ మేరకు సోమవారం షెడ్యూల్ ప్రకటించింది. ఉదయం 9:30 గంటల నుంచి మధ్యాహ్నం 12:45 గంటల వరకు విద్యార్థులు ప్రీ ఫైనల్ పరీక్షలు రాయనున్నారు. షెడ్యూల్ ఈ విధంగా ఉండబోతోంది. 10వ తేదీ first language group A, first language paper 1 composite course. 11వ తేదీ సెకండ్ లాంగ్వేజ్, 12వ తేదీ ఇంగ్లీష్, 13వ తేదీ first language paper 2 composite course, OSSC main language paper 1 Sanskritam, Arabic, Persian. 15న గణితం, 17న భౌతిక శాస్త్రం, 18న జీవశాస్త్రం, 19న OSSC main language paper 2 Sanskritam, Arabic, Persian. SSC vocational course theory, 20న social studies పరీక్షలను నిర్వహించనున్నారు. ఈ విధంగా ఏదైతే ఇక్కడ షెడ్యూల్ మనం పేర్కొన్నామో ఈ షెడ్యూల్ ప్రకారం 10వ తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. మరి ఈ పరీక్షలు 10వ తేదీన ఉదయం 9:30 గంటల నుంచి మధ్యాహ్నం 12:45 గంటల వరకు పరీక్షలు అనేవి జరగబోతున్నాయి. ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.